Welcome to Telangana Velugu. నేను మీ రాజు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అధికారులకు కీలక ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. ఒక రకంగా వార్నింగ్ ఇవ్వడం అనేది కూడా జరిగింది. సో బంగ్లాదేశ్ నుంచి, మయన్మార్ నుంచి అక్రమంగా వచ్చినటువంటి రోహింగ్యాలని తరిమి కొట్టాలి అన్నది ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నారు. ఎందుకంటే విజయనగరంలో చూసుకున్నట్టయితే ఇద్దరు టెర్రరిస్టులు దొరకడం అనేది జరిగింది. వాళ్ళు విజయనగరం కావచ్చు, కొన్ని చోట్లు బాంబ్ బ్లాస్ట్లని లక్ష్యంగా పెట్టుకొని కూడా ఐఎస్ఐ వాళ్ళతోటి చేతులు కలిపి రంగంలో దిగారు. సో దాన్ని పోలీసులు ఛేదించి ప్రస్తుతం వాళ్ళు ఊచలు లెక్క పెడతారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఎప్పటికైనా ఇతర దేశస్తులతోటి మనకి ప్రమాదమే, దానికి సంబంధించి ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే గుజరాత్ లో చూసుకున్నట్టయితే ఏకంగా 20,000 మంది బంగ్లాదేశీలని వారు నిర్మించినటువంటి స్థలాలని దాదాపుగా 100 ఎకరాల్లో వాళ్ళు కబ్జా చేయడం అనేది జరిగింది. సో వీటిని ధ్వంసం చేసి మళ్ళీ స్థానికులకి పట్టా ఇప్పించడం అనేది జరిగింది. రీసెంట్ గా శ్రీలంకకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి నాకు కూడా భారతదేశంలో ఆశ్రమం కల్పించండి అంటే, ఇప్పటికీ దేశంలో 140 కోట్ల మంది ఉన్నాం, మా దేశంలో ఉన్నటువంటి వారికి మేమే సరిగ్గా సదుపాయాలు అందించలేకపోతున్నాం, ఇంకా ఇతర దేశస్తులని ఉండే ప్రసక్తే లేదు, ఉంచుకున్న ప్రసక్తే లేదని చెప్పేసి కూడా చెప్పడం అనేది కూడా జరిగింది సుప్రీంకోర్టు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఎవరైతే రోహింగ్యాలు, బంగ్లాదేశీయులు, అలాగే పాకిస్తాన్ సానుభూతి పరులు, ఇతర దేశ సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో వెంటనే వారిని గుర్తించి తరిమి కొట్టండి. వారికి రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, పాన్ కార్డులు, ఇతర గవర్నమెంట్ స్కీమ్లు కూడా వారికి అందుతున్నాయి. సో వారికి అందిస్తే మిగతా యువకుల పరిస్థితి ఏంటి? ఆంధ్రప్రదేశ్ లో పుట్టినటువంటి యువకుల పరిస్థితి ఏంటి? సో ఒక 10 మంది నిలగొట్టినా ఆ 10 మంది వేరే ఇతరులకు పేదవారికి న్యాయం చేకూర్చినట్టు అవుతాము. సో ఎవరైతే దొంగ పాస్పోర్ట్ల విషయంలో కావచ్చు, దొంగ రేషన్ కార్డుల విషయంలో కావచ్చు, దొంగ ఆధార్ కార్డుల విషయం ఎవరైతే సృష్టిస్తారో వారిపైన కూడా సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి. గతంలో చూసుకున్నట్టయితే కొన్ని జిరాక్స్ సెంటర్ లో కావచ్చు, మీ సేవ సెంటర్ లో 1000కి 2000 కకృతి పడి వాళ్ళకి ఆధార్ కార్డులు, మిగిలిన కార్డులు కూడా ఈవెన్ ఎలక్షన్ సంబంధించి ఓటర్ కార్డులు ఇవన్నీ వారికి ఇవ్వడం అనేది జరిగింది. సో అధికారులు చక్కగా లేక వారికి కార్డులన్నీ అందినాయి. సో ఇప్పటికైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేస్తే బాగుంటుంది, లేకపోతే వారిపైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడం అనేది జరిగింది. చూడాలి మరి గుజరాత్ లో మొదలైనట్టు ఇక్కడ కూడా బుల్డోజర్ వారు నిర్మించుకున్నటువంటి స్థలాలను కనుక పలగొడితే డెఫినెట్ గా వారిని బయటికి పంపించే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. చూస్తూనే ఉండండి Telangana Velugu.